మేము ఎంతో మాకు అంతే అన్నట్లుగా స్థానిక సంస్థల ఎన్నికలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ నాయకులు కొలనుకొండ శివాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారు. ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశానికి చట్టబద్ధత కల్పించారని గుర్తు చేశారు. బీసీలకు జనాభా దామాషా ప్రకారం రావాల్సిన ప్రతి అంశాన్ని నెరవేర్చాలని కోరారు.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద మహాత్మా జ్యోతిరావు పూలె విగ్రహం వద్ద ప్రముఖ రచయిత జల్లూరి గౌరీశంకర్ రచించిన బహుజన గణమన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. బీసీ నాయకులు కొలనుకొండ శివాజీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు బీసీ కులాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. తొలుత జ్యోతిరావు పూలె విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కొలనుకొండ శివాజీ మాట్లాడుతూ ప్రముఖ రచయిత జల్లూరి గౌరీశంకర్ బీసీ వాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళుతున్నారన్నారు. ఇందులో భాగంగా బహుజన గణమన పుస్తకాన్ని రచించి బీసీలను మేల్కొలుపుతున్నారని పేర్కొన్నారు. జనాభా దామాషా ప్రకారం బీసీలకు రాజకీయ పదవులు కల్పించాలన్నారు. అనంతరం బెజవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అబ్దుల్ కుద్దూస్ మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
స్ఫూర్తిదాయకమైనటువంటి బీసీ వాదాన్ని ఎలా అయితే దళితవాదం లాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడో, మాకు కూడా ఒక తత్వవేత్త, తాత్వికవేత్త రచనలు చేస్తూ ముందుకు మమ్మల్ని నడిపిస్తున్నటువంటి జూలూరి గౌరీశంకర్ గారు కొత్త పుస్తకం బహుజనగణ మన ఆ ఈ పుస్తకం ద్వారా ఆయన బీసీ సమాజానికి, ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసామంటే, మేమెంతో మాకు అంతే, మే జనాభా ఎంత ఉన్నామో మాకు షేర్ కూడా పాలనలో అంత రావాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా డిమాండ్ చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా రాసిన కొత్త పుస్తకాన్ని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్యం ముందు విజయవాడ నగర ప్రముఖులు, బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు, మేధావులు, తత్వవేత్తలు, వివిధ చిన్న కులాలందరితో కూడా ఈరోజు ఘనంగా ఇక్కడ మేము పుస్తకావిష్కరణ చేశాం. ఈ పుస్తకావిష్కరణ చేసిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా మనం చేస్తా ఉన్నాం. అయా అక్కడ రేవంత్ రెడ్డి గారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాడు, దానికి చట్టబద్ధ కల్పించాడు, కేబినెట్ ఆమోదం లభించింది. మీరు కూడా రేవంత్ రెడ్డి గారి బాటలో నడిచి రాబోయే స్థానిక సంస్థలలో బీసీల జనాభా మేమెంతో మాకంత నినాదాన్ని బలపరిచే దానికోసం మీరు కూడా నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి, అందుకు అనుగుణంగా క్యాబినెట్లో చర్యలు తీసుకోవాలని చెప్పి బీసీ సమాజం, బీసీ నాయకులుగా మేమందరం సవినయంగా మనవి చేస్తూ ఉన్నాము.
ఈ బీసీల యొక్క అభ్యున్నతి కోసం పాలకపక్షం ఎటువంటి ప్రభుత్వాలు కానీ ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. ఈ సమయంలో ఈ గౌరీశంకర్ గారు రాసిన జనగణ బహు బహుజనగణమన అన్నది కావ్యం చాలా గొప్పగా ఉంది. మన భారతదేశ జాతీయ గీతం జనగణమనని ఆధారంగా చేసుకొని రాసిన ఈ కావ్యాన్ని ప్రజలందరూ చదవాలని చెప్పి ఈ కార్యక్రమంలో ఇంత దిగ్విజయం చేసిన మన కాంగ్రెస్ నాయకులు, బీసీ నాయకులైన కొలనుకొండ శివాజీ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ అబ్దుల్ ఖాదీ ఖాదర్ గారు, మా సీనియర్ న్యాయవాది అయిన న్యాయవాది అందరూ కూడా ఈ కార్యక్రమంకు హాజరైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.